ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువుగారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి. ఆమె మళ్ళీ మీ జీవితంలోకి రాబోతుంది. జాగ్రత్తగా ఉండండి. అయితే ఎవరు మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల పరిస్థితులు అయితే కన్యారాశి వారికి కనిపిస్తున్నాయి. అదేవిధంగా కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కన్యా రాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యారాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చని విషయం. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలోనే తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చాలా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. చాలా ప్రాక్టికల్ మైండ్ని వీరు కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, సమయపాలనకు కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అయితే ఈ 2025 సంవత్సరం సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ కన్యారాశి వారికి కనుక చూసినట్లయితే మీ యొక్క జీవితంలోకి ఆమె మళ్ళీ రాబోతుంది అని చెప్పుకోవాలి. మీరు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ యొక్క జీవితంలో నుండి వెళ్ళిపోయినటువంటి ఒక స్త్రీ మీ యొక్క లైఫ్లోకి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తను మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, బంధువు కావచ్చు, మీ ప్రాణమిత్రురాలు కావచ్చు, లేదా పురుషుల విషయంలో అయితే మీ యొక్క ప్రేయసి కూడా అయి ఉండొచ్చు, లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా అయి ఉండొచ్చు. అంటే కొన్ని అనివార్య కారణాల వల్ల తను మీ యొక్క జీవితంలో నుండి బయటకు వెళ్ళిపోయింది. తను మీ యొక్క లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇది మీకు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి అంశం అయినప్పటికీ తను జెన్యున్గా అంటే నిజాయితీగా మీ యొక్క జీవితంలోకి మళ్ళీ వచ్చారా లేదా దీని వెనుక ఏదైనా కుట్ర ఉందా అనే విషయాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోండి. అలాగని వారి మనసును నొప్పించకండి, కానీ పరిస్థితులను అంచనా వేసే తెలివితేటలు మీకు ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని అయితే గడపబోతున్నారని చెప్పుకోవాలి. కుటుంబ జీవితం గురించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా మీరు తీసుకోబోతున్నారు. మీ యొక్క సంతానం నుండి కొన్ని ప్రోత్సాహకరమైనటువంటి వార్తలను కూడా వినబోతున్నారు. వారు చదువులో చక్కటి ఫలితాలను కూడా సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కెరీర్ పరంగా మీ యొక్క సంతానం అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే అవకాశాలు కూడా వారికి దక్కబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే కన్యా రాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. ఒక మంచి అవకాశం వారి ముందుకు వచ్చే సూచన అయితే ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తుంది. అలాగే ఈరోజు సోమవారం రోజు కన్యారాశి వారు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం కూడా లభించబోతుంది. నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కొంతమంది కన్యారాశి వ్యక్తులకు వీరి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంలోని వారికి మీకు రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి ఒక ముఖ్యమైన వార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒక మహిళ వల్ల మీరు అనవసరమైన గొడవల్లో చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో కన్యా రాశి వారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. అలాగే స్థిరాస్తి ఒప్పందాల విషయం కావచ్చు, లేదా ప్రాపర్టీస్ కొనుగోలు అమ్మకాల విషయంలో కావచ్చు, జాగ్రత్త పడడం అయితే చాలా అవసరం. ఎందుకంటే ఈరోజు దినఫలాల ప్రకారం ఆర్థికపరమైన లావాదేవీల్లో మీరు మోసపోయే ప్రమాదం అయితే చాలా చక్కగా కనిపిస్తుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళండి. ఉత్తమమైన ఫలితాలు అయితే మీకు ఖచ్చితంగా లభిస్తాయి. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. అదేవిధంగా కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అదేవిధంగా హనుమాన్ చాలీసను పఠించండి. అలాగే ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేయండి. అన్నదానం మహాదానం అంటారు కాబట్టి అన్నదానం చేయడం వలన చేసిన పాపాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అలాగే పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఈ విధంగా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది తొందరలోనే బాగుపడుతుందని చెప్పుకోవచ్చు. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో సెప్టెంబర్ 22వ తారీఖు సోమవారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.